Hello everyone, back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. సో డిఎస్సికి ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేవి ఎలా చదవాలి, ఏ బుక్స్ చదువుకోవచ్చు, సో మెయిన్గా మనకి కరెంట్ అఫైర్స్ అనేవి ఏ విధంగా చదువుకోవాలి, ఏ బుక్స్ ఫాలో అయితే మనం ఈజీగా అటెంప్ట్ చేయగలము, సో జీకేకి వచ్చేసరికి మనం ఎలా చదువుకోవాలి ఏంటి అనేది వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది, మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. సో అలాగే చాలామంది so ninth class classes ninth tenth classes అవి చేయమని అడుగుతూ ఉన్నారు కదా. సో ఆ క్లాసెస్ అనేవి మీకు యాప్లో అవైలబుల్గా ఉంటాయి ఇక నుంచి. సో యాప్లో మీరు కనుక చూసుకుంటే మొత్తం టెస్ట్ సిరీస్, అలాగే నోట్స్ పీడిఎఫ్, అలాగే క్లాసెస్ పీడిఎఫ్, టెస్ట్ సిరీస్ మూడు కలిపి ఒక కోర్సుగా అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టెస్ట్ సిరీస్లో వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్ యొక్క లెసన్ వైజ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. సో ఇక మనకి వన్ టు టెన్త్ కంటెంట్ కోర్సులో చూసుకుంటే ఇందులో మీకు వన్ టు టెన్త్ వరకు క్లాసెస్ ఉంటాయి, వాటి యొక్క టెస్ట్లు ఉంటాయి, అలాగే వాటి యొక్క పీడిఎఫ్ అనేది కూడా ఉంటుంది. ఇక only one to tenth class వరకు ఏవైతే ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్ యొక్క పీడిఎఫ్, బిట్స్ పీడిఎఫ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో నోట్స్ పీడిఎఫ్ అనమాట, బిట్స్ అనేవి కాదు. సో ఈ నో ఏవైతే టెక్స్ట్ బుక్లో ఉన్నాయో అవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్లో ఒక నోట్స్లో మీకు తయారు చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, యాప్ యొక్క లింక్, అక్కడి నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని సో ఒకసారి ఫ్రీ వీడియోస్ కూడా ఉంటాయి, చూసాక మీకు నచ్చితే కోర్స్ తీసుకోవచ్చు. సో ఇక మన టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్టయితే జీకే కరెంట్ అఫైర్స్ అనేవి ఏ విధంగా చదువుకోవాలి, సో వాటికి ఏ బుక్స్ అనేవి చదువుకోవాలి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో అయితే చాలామంది ఏంటంటే ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, మేడం టెట్ అనేది పెడతారా డిఎస్సి కంటే ముందు అని చెప్పి. సో అది ఈ విషయాలు అనేవి ఎవరికి తెలియవు. సో ఎవరు చెప్పినా ఒక అవగాహనతో మాత్రం, అంటే ఒక ఏదో చెప్పాలి అని చెప్తారు. సో ఆ విషయం గురించి అయితే ఇంకా ఎలాంటి అఫీషియల్ న్యూస్ లేదు కాబట్టి అది ఎవ్వరికీ కూడా తెలీదు. సో పెడితే టెట్కమ్ టీఆర్టీ పెట్టాలి. సో అలా పెడితే ఎస్సీఏ వాళ్ళకి ఛాన్స్ ఉండదు కాబట్టి. సో ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ చాలామంది రిలీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. లాస్ట్ టైం టెట్లో చూసుకుంటే కేవలం ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. So fifty percent fifty percentage qualify కాలేని వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ టెట్ పెట్టినా పెద్ద ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు. సో ఈ విధంగా అయితే దానికి ఛాన్స్ ఉన్నది. లేదు అంటే టెట్కమ్ టీఆర్టీ పెడితే ఎస్సీఏ వాళ్ళకి ఛాన్స్ ఉండదు కాబట్టి సో మళ్ళీ టెట్ పెట్టే అవకాశాలు కొంతవరకు ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోతే జీకే కరెంట్ అఫైర్స్ అనేవి డిఎస్సిలో చూసుకుంటే వాటి యొక్క వెయిటేజ్ తక్కువ అయినప్పటికీ కూడా చాలా ఎక్కువ మంది ఎఫర్ట్ పెడుతూ ఉంటారు, వాటికంటే ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. సో కొంతమంది ఏంటంటే ఎక్కువగా ఎఫర్ట్ అనేది దీనిపైన పెడుతూ ఉంటారు. నార్మల్గా మనం చూసుకుంటే ఎప్పుడైనా సరే డిఎస్సిలో కానీ కాదు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే ఒక సబ్జెక్ట్ దానికి ఉన్న వెయిటేజ్ బట్టి మనం వెళ్ళినట్టయితే మంచి స్కోర్ గెయిన్ చే అంటే మంచి స్కోర్ తెచ్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్తో పోల్చుకుంటే కంటెంట్స్ అనేవి మనకి ఎక్కువ ఇంపార్టెంట్. అంటే ఎక్కువ మార్క్స్ అనేవి కంటెంట్ మెథడాలజీస్కి ఉంటాయి కాబట్టి సో వాటికి ఎక్కువ టైం పీరియడ్ కేటాయించి సో వీటిని చదవకూడదని కాదు, చదవచ్చు. సో ఏ విధంగా ఈజీగా చదువుకోవచ్చు అనేది కూడా నేను చెప్తాను. కాకపోతే టైం ఎఫర్ట్ అనేది ఎక్కువ పెట్టకుండా సో మనకి స్టాండర్డ్గా వచ్చేవి కంటెంట్ నుంచి కాబట్టి కంటెంట్స్ నుంచి బిట్స్ అనేవి వస్తాయి కాబట్టి స్టాండర్డ్గా, సో అందులో ఎలాంటి మార్పు ఉండదు కాబట్టి వాటిపైన ఎక్కువ ఎఫర్ట్ అనేది పెట్టండి. సో ఆ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ అనేవి చదువుకోండి. సో కంటెంట్స్ ఈజీగా మీకు క్లాసెస్, పీడిఎఫ్ అలాగే నోట్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో డిస్క్రిప్షన్లో యాప్ ఇస్తాను చూడండి. సో ఆ విధంగా text books నుంచి ఎక్కువగా ఎఫర్ట్ పెట్టినట్టయితే మార్క్స్ అనేవి పోవడానికి అవకాశం ఉండదు. ఇక జీకే కరెంట్ అఫైర్స్లో కనుక వచ్చినట్టయితే ఇవి కూడా చాలా ఇంపార్టెంటే. సో జీకే వరకు చూసుకుంటే ఇంతకుముందు ఏంటంటే ఇంతకుముందు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో స్టాండర్డ్ జీకే అనేది సో ఇచ్చేవాడు బాగా. అంటే మనం కొన్ని టాపిక్స్ చదువుకుంటే వాటిలో ఖచ్చితంగా బిట్ అనేది వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా కరెంట్ ఈవెంట్స్కి లింక్ అయ్యి ఏవైతే ఉన్నాయో సో ఆ విధంగా బిట్స్ అనేవి ఫ్రేమ్ చేసి ఇస్తున్నాడు. డిఫికల్టీ లెవెల్ ఎలా మారిపోయిందంటే సో స్టాండర్డ్గా పలానా మనం చదువుకుంటే అందులో ఏదో ఒక టాపిక్ నుంచి కాకుండా పలానా టాపిక్ నుంచి అంటే ఇప్పుడు కరెంట్ జరుగుతున్న ఈవెంట్స్తో లింక్ చేసి జీకేని బిట్స్గా అయితే ఇవ్వడం జరుగు జీకే బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి జీకేకి వచ్చేసరికి మనం స్టాండర్డ్గా ఏ బుక్ తీసుకున్నా అందులో ఇప్పుడు ఎత్తైనవి, పొడవైనవి ఇలా ఉంటాయి కొన్ని స్టాండర్డ్, మొదటి వ్యక్తులు ఎవరు ఇలా అని. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా మిగతా స్టాండర్డ్ జీకే అంతా ఎక్కడి నుంచి వస్తుంది? కంటెంట్స్ నుంచే వస్తుంది మనకు తెలియకుండా, జనరల్ స్టడీస్ నుంచి. అంటే ఏవైతే హిస్టరీ, పాలిటీ, ఎకనా ఎకనామిక్స్ కానీ అలాగే మనకి science, social, sorry biology, physics ఇవి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వస్తాయి. ఇప్పుడు బయాలజీలో విటమిన్స్ అనేది తీసుకుంటే అందులోంచి ఖచ్చితంగా బిట్ అనేది వస్తుంది. అలాగే పాలిటీలో తీసుకుంటే రాజ్యాంగం, రాజ్యాంగం నుంచి ఖచ్చితంగా బిట్ అనేవి వస్తాయి. ఇలా ఏంటంటే జీకేలో మెయిన్గా అంటే మీరు ప్రీవియస్ డిఎస్సి పేపర్స్ చూసుకున్నా కూడా అందులో కూడా చాలా వరకు బిట్స్ అనేవి కంటెంట్స్ నుంచే కవర్ అయ్యాయి. కావాలంటే ప్రీవియస్ డిఎస్సి పేపర్స్ చూసుకోండి. సో చాలా వరకు బిట్స్ అనేవి కంటెంట్స్ నుంచే కవర్ అయ్యాయి కాబట్టి జీకేలో మీరు కంటెంట్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకుంటే వాటి నుంచే కవర్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటూ ఉంటాయి. సో అవి కాకుండా ఏవైతే స్టాండర్డ్ జీకే కొన్ని టాపిక్స్ ప్రపంచంలో మొదటి వ్యక్తులు కానీ ఇలా ఉంటాయో ఏవైతే ఉంటాయో సో అవి చదువుకుంటే సరిపోతుంది. ఇక కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి మనం చూసుకుంటే ఈ కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ఎగ్జామ్ ఫీల్డ్స్లో చూసుకుంటే ఈ కరెంట్ అఫైర్స్ నుంచి జీకే అనేది లింకప్ చేసి ఇస్తున్నారు కాబట్టి చాలా బాగా అంటే చాలా ఎక్కువగా దీనిపైన ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి తెలిసిందే కరెంట్ అఫైర్స్కి చాలామంది న్యూస్ పేపర్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటారు. సో అది చాలా మంచిది. కాకపోతే కొంచెం టైం అనేది ఒక లిటిల్ బిట్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటుంది.
కాకపోతే మనం ఏదైనా రెస్ట్ అంటే నార్మల్గా డే అంతా చదువుతూ ఉంటాం కాబట్టి ఏదో ఒక రెస్ట్ మోడ్లో ఒక half an hour one hour ఉంటాం కాబట్టి అప్పుడు మీరు అలా పేపర్ అనేది చూసుకుంటే సరిపోతుంది. అయితే పేపర్లో కూడా ఇప్పుడు ఏవైతే ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి అనుకుంటే ఏవో ఒక ఆస్కార్ అవార్డ్స్ అనేవి వచ్చాయి అనుకోండి. సో ఈ ఇయర్ ఇలా పలానా పలానా వాళ్ళకి ఆస్కార్స్ అనేవి వచ్చాయి అని ఇస్తాడు పేపర్లో, అంత మట్టుకే ఇస్తాడు. కొంతమంది ఏమంటారంటే పేపర్ మీరు పేపర్ ఫాలో అయితే చాలు, పేపర్ ఫాలో అయితే చాలు అని అంటారు. పేపర్ ఒక్కటే ఫాలో అవ్వడం వల్ల కరెంట్ అఫైర్స్కి ఆన్సర్ చేయలేమండి. సో అంటే పేపర్ ఫాలో అవ్వడం వల్ల చేయొచ్చు, కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఫీల్డ్ ఏంటంటే కరెంట్ అఫైర్స్కి జీకేని లింకప్ చేసి ఇస్తున్నాడు కాబట్టి సో ఓన్లీ కరెంట్ అఫైర్సే మీరు పేపర్లో వచ్చిందే చూసుకుంటూ వెళ్తే బిట్ అనేది అటెంప్ట్ చేయలేరు. సో ఇక్కడ ఏంటంటే పేపర్ అనేది ఫాలో అవుతూ మీరు ఒక మంత్లీ మ్యాగజైనో లేదో ఒక six months or one year magazine ఏదో ఒకటైతే ఒక six months or one month magazines ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఆస్కార్ అవార్డ్స్ అనేవి మనకి పేపర్లో ఏమి ఇస్తాడు, ఆస్కార్ అవార్డ్స్ ఈ మూవీకి వచ్చింది, ఈ హీరోయిన్కి వచ్చింది, ఇలా ఇస్తుంటాడు. కానీ ఇక్కడ ఏంటి, ఏదైనా ఒక మంత్లీ బుక్, ఒక మంత్లీ మ్యాగజైన్ ఫాలో అవ్వడం వల్ల అది ఏ పబ్లికేషన్స్ అయినా అవ్వచ్చు, మీకు ఇష్టమైంది ఏదైనా మీకు ఇది బాగుంది అనుకుంటే ఖచ్చితంగా అది ఇప్పుడు ఒక ఒక రెండు మూడు బుక్స్ అనేవి స్టడీ చేసి ఇది బాగుంది అని మేము చెప్పేస్తాం. కానీ ఏంటంటే మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్లో కానీ మీలో కానీ ఎవరైనా కరెంట్ అఫైర్స్కి బుక్ బాగుంది, డిఎస్సి లెవెల్కి ఇది సరిపోతుంది అనుకుంటే మీరు అది చూడండి, మీకు నచ్చిందంటే అదే ఫాలో అవ్వండి. ఎవరో ఏదో ఫాలో అవుతున్నారు కదా అదే మనం ఫాలో అయిపోదాం, ఇది ఫాలో అయిపోదాం, ఒక నాలుగైదు బుక్స్ చదివేద్దాం అని కాకుండా ఏదో ఒక బుక్ని స్టాండర్డ్గా ఫాలో అయితే మీకు బాగుంటుంది. సో అలా ఇక్కడ monthly magazine or six months magazine తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క అంటే ముందు జరిగిన విషయాలు అంటే ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఆస్కార్స్ అనేవి, ఇప్పటి వరకు ఎంతమందికి, సో ఎన్నిసార్లు వచ్చాయి, ఏంటి, ఏ ఏ ఫీల్డ్స్లో ఇస్తారు, ఇలాంటివన్నీ కూడా అంటే దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు తెలుస్తుంది అనమాట ఈ మంత్లీ మ్యాగజైన్స్ are ఇవి ఫాలో అవ్వడం వల్ల. సో ఈ విధంగా ఏంటంటే కరెంట్ అఫైర్స్కి ఓన్లీ పేపర్ అనేదే కాకుండా మంత్లీ మ్యాగజైన్స్ అనేవి కూడా ఫాలో అవుతూ ఉంటే ఈజీగా సరిపోతుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ జరిగిన కరెంట్ అఫైర్స్ ఒకసారి చదివేద్దాము, లేదంటే మనకి ఒక వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చదివేద్దామని six months book, one month అదే వన్ ఇయర్ బుక్ కొనేస్తూ ఉంటారు. సో వాటికంటే ఏంటంటే మీకు ఇంకా బాగా క్లియర్గా తెలియాలి అంటే ఎప్పుడు జరిగింది అప్పుడే మనకి గుర్తుంటూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే అలా చదివిన దానికంటే కూడా మీరు మంత్లీ మ్యాగజైన్ ప్రిఫర్ చేసినట్టయితే మీకు చాలా బెన్ అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ప్రీవియస్లో కూడా అంటే చాలామంది ఇంతకుముందు డిఎస్సి అటెంప్ట్ చేసిన వాళ్ళు కూడా సో అదే చెప్తూ ఉంటారు ఎక్కువగా. ఎందుకంటే మనకి మంత్లీ మ్యాగజైన్స్ ఏమవుతాయంటే, సో ఈ మంత్లో ఇది జరిగింది, ఒక ఈవెంట్ జరిగిందంటే అది ఏ మంత్లో జరిగిందంటే పలానా మంత్లో జరిగింది. అలా ఏంటంటే మీకు మంత్లీ చదవడం వల్ల చాలా బాగా గుర్తుంటుంది. కరెంట్ కరెంట్ ఈవెంట్స్ అనేవి మీరు అప్డేట్లో ఉంటారనమాట. లాస్ట్ మంత్ ఇది జరిగింది, ఈ మంత్ అది జరిగింది, సో సునీత విలియమ్స్ ఎప్పుడు వచ్చారు, ఇవన్నీ ఏంటంటే మీకు కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా అంటే కరెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా మీరు అప్డేట్లో ఉంటారనమాట. అలా కాకుండా సిక్స్ మంత్స్వి ఒకసారి చదివేద్దాంలే, వన్ మంత్ది ఒకసారి చదివేద్దాంలే అని కాకుండా, సో ప్రతిదీ వన్ మంత్ వన్ మంత్కి మీరు మ్యాగజైన్ చూ అంటే డైలీ పేపర్ ఫాలో అవుతూ మీరు మంత్లీ మ్యాగజైన్ చూసుకున్నారనుకోండి, ఈ డైలీ పేపర్స్ అనేవి కలెక్ట్ చేసుకునే పని లేకుండా మీరు ఆల్రెడీ చదువుంటారు కదా, కాబట్టి అదొక రీకాల్ లాగా మీకు మంత్లీ మ్యాగజైన్లో కవర్ అయిపోతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు కరెంట్ అఫైర్స్ అనేవి ఏదో అంటే దానికంటూ సెపరేట్గా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కేటాయించుకుంటా మీరు డైలీ చేసుకున్న పనుల్లోనే వాటిని ఆ యొక్క టైం షెడ్యూల్ని ఇంక్లూడ్ చేసుకొని కనుక మీరు చదివినట్టయితే దానికి పెద్దగా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. సో కరెంట్ అఫైర్స్కి మీరు పెద్దగా ఎఫర్ట్ అనేది పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే మీరు వాటితో అంటే డైలీ ఏం జరుగుతున్న విషయాలు ఏంటి అనేది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అయితే కరెంట్ అఫైర్స్కి వచ్చేసి మెయిన్ బుక్ అంటే మంచిగా మంచి పబ్లికేషన్స్ అంటే ఇప్పుడు చాలా వరకు అంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్ కానీ లేదా ఎస్ఎన్ఎస్ కానీ లేదా షైన్ ఇండియా కానీ ఇలా చాలా బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కానీ షైన్ ఇండియా మంత్లీ మ్యాగజైన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి బాగుంటాయి అని అయితే చెప్పుకోవచ్చు. సో చాలామంది ఫాలో అవుతూ ఉంటారు తెలుసు, మీరు కూడా ఒకసారి చూడండి, బాగుంటుంది. అంటే ప్రతిదీ కూడా కవర్ చేస్తూ ఉంటారు. సో షైన్ ఇండియా తెలుసు కదా. సో మంత్లీ మ్యాగజైన్స్ అనేవి వస్తాయి, ప్రతిదీ కూడా అంటే స్టేట్ వైజ్ కానీ వరల్డ్ వైజ్ కానీ అలాగే ఇండియా వైజ్ ఇంటర్నేషనల్ నేషనల్ అన్నీ కూడా కవర్ అవుతూ ఉంటాయి ఇందులో. సో కాబట్టి ఏంటంటే Shine India monthly magazine follow అయినట్టయితే కొంతవరకు అయితే పేపర్ చదివే అంటే మేము పేపర్ వేయించుకోవట్లేదు లేకపోతే అంటే ఇప్పుడు ఆన్లైన్ అంతా కూడా అంటే మనకి టెక్నాలజీ చాలా వరకు డెవలప్ అయింది, మీ ఫోన్లోనే ఈ పేపర్ అనేది వచ్చేస్తుంది. సో మీరు ఏ న్యూస్ పేపర్ కావాలి, చాలామంది ఏంటంటే న్యూస్ పేపర్స్లో కూడా చాలామంది హిందూ ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఏదైనా ఒక్కటే, సో హిందూ అవ్వచ్చు లేదా ఇండియన్ ఎక్స్ప్రెస్ అవ్వచ్చు లేదా ఈనాడు తెలుగులో చూసుకుంటే ఈనాడు, ఇలా ఏదైనా సరే ఒక బేసిక్ పేపర్ అనేది మీరు ఫాలో అయ్యి పేపర్ చదవడం చాలా టైం వేస్ట్ అవుతుంది. అంటే పాయింట్ పాయింట్ అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి కాబట్టి అలా కాకుండా ఏవైతే బేసిక్ పాయింట్స్ మనకి ఇంపార్టెంట్ ఇది అని అనిపిస్తుందో సో ఓవరాల్గా ఒక లుక్ వేసి దానిపైన కొంత ఫోకస్ పెట్టి చదువుకుంటే సరిపోతుంది. సో ప్రతి పేపర్లో ఉన్న ప్రతి లైన్ చదవాలంటే మీకు వన్ డే అయినా సరే సరిపోదు కాబట్టి సో ఏవైతే మనకి ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనిపిస్తుందో సో వాటిపైన ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. సో చాలామంది ఏంటంటే ఈ పేపర్లో చూసిన ఏవైతే పాయింట్స్ ఉంటాయో సో వాటిని ఒక నోట్స్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో అలా రాసుకున్నది మీ ఇష్టమే, కాకపోతే అదంతా టైం టేక్ అయినా అనిపిస్తూ ఉంటుంది. సో పేపర్లో ఓవరాల్గా మీరు చదువుకున్న తర్వాత మంత్లీ మ్యాగజైన్లో ఆ బిట్స్ అనేవి కవర్ అవుతూ ఉంటాయి. సో అక్కడ మీరు ఈ డిఎస్సి లెవెల్లో చూసుకుంటే సో గ్రూప్స్ అవి కాదు కాబట్టి డిఎస్సి లెవెల్లో చూసుకుంటే మీకు కరెంట్ అఫైర్స్కి అవి అయితే సరిపోతూ ఉంటాయి. సో వాటికి జీకేని లింకప్ చేసుకుంటూ చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఇక జీకేకి వచ్చేసరికి సో చాలా ఎందులో అయినా సరే ఇప్పుడు ఏ బుక్ తీసుకున్నా, ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ తీసుకున్నా, లేకపోతే ఇంకే పబ్లికేషన్స్ తీసుకున్నా జీకే అనేది మారదు. సో జీకే స్టాండర్డ్గా ఉన్నది ఏ బుక్లో అయినా ఒకేలాగా ప్రింట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో అది మారదు. సో అది మీకు నచ్చిన పబ్లికేషన్స్ అనేవి మీరు తీసుకోండి. సో ఇది డిఎస్సికి వచ్చేసరికి మనకి డి జీకే కరెంట్ అఫైర్స్ అనేవి ఏ విధంగా చదువుకోవచ్చు ఏంటి, సో కరెంట్ అఫైర్స్కి ఎలాంటి బుక్స్ అనేవి ఫాలో అవ్వచ్చు అనేది మనం అయితే డిస్కస్ చేసాము. సో వీటికంటే మెయిన్గా మీరు ఇంతకుముందు స్టార్టింగ్ నేను చెప్పినట్టుగా కంటెంట్స్ పైన, ఈ మెథడాలజీస్ పైన ఎక్కువగా కొంచెం టైం ఎఫోర్ట్ చేసినట్టయితే, అంటే టైం కనుక దానిపైన కేటాయించినట్టయితే సో వీటితో పోల్చుకుంటే వాటిలో ఎక్కువ మార్క్స్ అనేవి గెయిన్ చేయడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి సో దానిపైన కాన్సన్ట్రేషన్ అనేది చేస్తే మంచిది. అలా అని చదవద్దని కాదు, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా టైం అనేది వాటికి ఇచ్చి సో వీటికి కొంత టైం తగ్గించి చదువుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్గా అయితే నేను చెప్పుకో చెప్పగలుగుతాను. ఇది మనకి ఈ యొక్క వీడియోకి సంబంధించి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే డిఎస్సికి టెట్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వచ్చు ఏంటి, ప్రిపరేషన్ టిప్స్ కానీ, ఎలా ప్రిపేర్ అయితే ఎక్కువ స్కోర్ మనం గెయిన్ చేయొచ్చు అనేవి అవన్నీ కూడా వీడియోస్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకు నైన్త్ క్లాస్ కొన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా యాప్లో పెట్టడం జరిగింది. సో మీకు కావాలి అనుకుంటే అక్కడి నుంచి యాప్లో పర్చేస్ చేయొచ్చు. సో అక్కడ ninth tenth class new syllabus videos కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చే డిఎస్సిలో సో ఈ మధ్యలో కనుక మళ్ళీ టెట్ పెట్టి డిఎస్సి పెట్టినట్టయితే ఒకవేళ టెన్త్ న్యూ సిలబస్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి టెన్త్ క్లాస్ న్యూ వీడియోస్ అనేవి కూడా అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. సో కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. Next video అయితే మళ్ళీ కలుద్దాం.